కాంచీపురంలో విష్ణు భక్తులైనటువంటి ఒక విష్ణు వరదరాజస్వామి వారు ఉంటారు. అంటే కాంచీపురంలో ఇంకొక గొప్ప ఇది మనకి విష్ణువు ఉన్నాడు, అది చెప్తాను. అలాగే బంగారు బల్లి, వెండి బల్లి ఉంది. ఈ బంగారు బల్లి, వెండి బల్లి అసలు ఎందుకు వచ్చాయి, దీని వృత్తాంతం ఏమిటో అది మన శివశర్మ గుర్తుకు చేస్తున్నాడు మనకి. ఎందుకంటే ఈ యొక్క వృత్తాంతం మనం విన్నందువలన మనం పెద్దల పట్ల కానీ, భగవంతుడి పట్ల కానీ, పెద్దవాళ్ళ పట్ల కానీ మనం తెలుసో తెలియక చేసేటువంటి చిన్న చిన్న దోషాలు పోతాయి. అంటే ఏం చెప్తున్నానంటే ఎవరైనా ఈ బలిని, ఈ బంగారు బండి మీద బల్లి, ఈ బంగారు బల్లి వెండి బల్లి మీరు తాకితే మనకి బల్లి శాస్త్రం అని ఒకటి ఉంది. బల్లి మన తల మీద పడినప్పుడు ఒక ఇబ్బంది, ఇక భుజాల మీద పడినప్పుడు ఒక ఇబ్బంది, నాభి మీద పడినప్పుడు ఒకటి, ఇలా ఎన్నో బల్లి శాస్త్రానికి సంబంధించి ఇది కూడా ఒక మహా గొప్ప ఇది అనమాట. అయితే ఈ దోషాలు ఎందుకున్నాయి, ఇవన్నీ పోతాయి. అంటే ఒకానొక గొప్ప మహర్షి ఉండేవాడు, ఆయన పేరు మళ్ళా చెప్తాను. ఆ మహర్షికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ యొక్క కుమారుడు తండ్రి గారికి ప్రతిరోజు పూజా సమయానికి కావాల్సినటువంటి ద్రవ్యాలన్నీ సమకూర్చేవాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి నదిలో, కావేరి నదిలో నీళ్లు తీసుకుని ప్రతిరోజు ఒక బిందెతో నాన్నగారికి పెట్టేవాడు. అయితే ఈ పిల్లవాడు తెచ్చేది రోజు పిల్లవాడు చాలా త్రికరణ శుద్ధిగా చేస్తున్నాడు, పొరపాట్లు మనకు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అయితే ఆ పిల్లవాడు ఆ తెచ్చిన నీళ్ళలో ఆ పిల్లవాడికి కూడా తెలియదు, తెలియకుండానే ఒక బల్లి ఉంటుంది. ఈ బల్లి ఉన్నప్పుడు ఈ తండ్రి గారు దాన్ని చూడకుండా తండ్రి గారు శివాభిషేకం చేయబోతారు. ఆ బల్లి కింద పడుతుంది. అప్పుడు ఈశ్వరుడు ఆ యొక్క మహర్షి, అయ్యో ఈ రోజు అపచారం జరిగిపోయింది, ఎందుకంటే బల్లి ఉండేది ఒక ప్రాణి ఉంది, ఇది ఉమ్మిందో లేదో తెలియదు, కాబట్టి ఈ యొక్క అభిషేకము పూర్తిగా మంచిది కాదు, ఇది పూర్తిగా అభిషేక ఫలితాన్ని ఇవ్వదు అని ఆయన కోపంతో ఆ యొక్క కొడుకుని శపిస్తాడు, నువ్వు బల్లిగా జన్మించిపో అని. చూడండి, అంటే ఇక్కడ కొడుకు ముఖ్యమా, శివ ఆరాధన ముఖ్యమా అంటే శివ ఆరాధనే ముఖ్యం. మనం నిజంగా మనం ఇదే అనమాట. ఇప్పుడు కాశీ వచ్చాము, మనం కాశీ వచ్చి కూడా మనము చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు విశ్వనాథుని దర్శనానికి వెళ్తున్నాము, అయ్యో మా ఆవిడ అక్కడుంది, మా కొడుకు ఎక్కడున్నాడు, మా అమ్మ ఆడుంది, ఇవన్నీ వదిలేయాలి. ఇక అమ్మ లేదు అయ్యలేదు, విశ్వనాథుడే అన్ని అని మనం అలా పోయామనుకోండి, విశ్వనాథుడు వాళ్ళని పట్టుకొచ్చుకుంటారు. అంటే ఈ యొక్క మహర్షి కొడుకుని కూడా చూడకుండా నీవు బల్లి వైపు శాపం ఇస్తాడు. పాపం ఆ కొడుకు, నాన్నగారండి నాన్నగారండి నేను చూడలేదు, తప్పు జరిగిపోయింది, నాదే తప్పు. చూడండి, నాన్నగారిని తిట్టలేదు, నీకు కొడుకు కంటే పూజ ఎక్కువ, ఈ రోజు అంటే రేపు చేసుకోవచ్చు, ఇప్పుడు కలియుగంలో అయితే అంటారు అవునా కదా. ఆ కొడుకు కూడా అలా అనకుండా, అయ్యా నాన్నగారండి తప్పు అయిపోయింది, క్షమించండి, ఇప్పుడు నాకు ఈ శాపం యొక్క విముక్తి ఏమిటి, అంటే ఆ పిల్లవాడికి చెప్తాడు, నీవు మళ్ళా కాంచీపురంలో బల్లిగా మారుతావు, అమ్మవారి యొక్క హారతి చూస్తూ ఉంటావు. హారతి చూసే సమయంలో నీవు అమ్మవారికి గంట కొడతారు కదా, మనం చెప్పుకున్నాం మొన్న నైవే కొన్ని గంటలు ఉంటాయని, ఈ యొక్క గంటలు నువ్వు అరుస్తావు. మనకి మీరు కూడా చూడండి, ఎక్కడికైనా మనం వెళుతూ ఉన్నాం అనుకోండి, బల్లి అరుస్తూ ఉంటుంది మన గడపల లోపల చేరి. అలా బల్లి అరిస్తే శుభ సూచకం. బల్లి పైన పడితే ఇబ్బంది, కానీ మనకి బల్లి అరుస్తూ ఉంటుంది లోపల మన భార్యాభర్తలో, లేకపోతే ఏదైనా రేపు పలానా గుడికి వెళ్దాము, లేదు, అది అనకపోయినా కానీ మనకి అది చేస్తుంది అంటే మనకి మంచి జరుగుతుంది అని అర్థమవుతుందా? అలా నీవు అక్కడ ఉంటావు, అప్పుడు ఆ అమ్మవారు నీకు ముక్తిని మోక్షాన్ని ఇస్తుంది. ఇలా చూడండి, కొడుకునైతే శపించాడు కానీ మళ్ళీ ఎంత గొప్ప వరం ఇచ్చాడు. ఇలాగే మన దుర్వాస మహర్షి కూడా చేస్తాడు కదా, తన భార్యని భస్మం చేస్తాడు. కానీ ఆయన భార్య యొక్క అరటి పండు, అరటి పండులోకి ఏ పూజ ఏ వ్రతం జరగదు. ఇది అన్నమాట మళ్ళా వాళ్ళ కారుణ్యం. అయితే ఈ యొక్క ఆ పిల్లవాడు మళ్ళా బలిగా మారుతాడు, అమ్మవారి దగ్గర ముక్తిని మోక్షాన్ని పొందుతాడు. అమ్మవారి అనుగ్రహంతో అక్కడ బంగారు బల్లిగా వెండి బల్లిగా ఉంటాడు. అంటే ఈ బల్లి దోషాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు మాత్రం ఆ కాంచి వెళ్ళి ఆ బంగారు బల్లిని బాగా తాకారనుకోండి, ఈ దోషాలన్నీ పోతాయి. వాళ్ళకే కాదు, ఎవరైతే ఆ బంగారు బల్లిని తాకి వస్తారో వాళ్ళని మనం తాకినా, అంటే మనకి ఎప్పుడో బల్లి పడింది అనుకోండి, మన తల మీద పడవచ్చు, ఎక్కడో పడవచ్చు, ఎక్కడో పడవచ్చు. మా బామ్మగారు తాకొచ్చినారు అనుకోండి, అయితే ఇక్కడ చెప్పకుండా వెళ్ళి తాకాలి. అంటే మనకి తెలిసి ఉంటుంది, ఆ మా బామ్మగారు బంగారు బల్లి తాకి వచ్చారు అని తెలిసి ఉంటుంది. అలా తెలిసి వచ్చి ఉన్నప్పుడు ఒకవేళ మనకి పడినప్పుడు మనం తెలియకుండా ఆ బామ్మగారి దగ్గరికి వెళ్ళి బామ్మగారి కాళ్ళు బాగా తాకామనుకోండి, కాళ్ళు చేతిలో మనం తాకి వాళ్ళ ఆశీర్వాదం పుచ్చుకుంటే ఆ దోష నివృత్తి పోతుంది. ఇది అన్నమాట. అంటే ఈ బంగారు బల్లి వృత్తి. అలాగే ఈ యొక్క శివశర్మ కాంచీపురంలో అక్కడ ఉన్నటువంటి విష్ణు భగవానుడైనటువంటి వరదరాజస్వామి వారిని, అయ్యో నేను వచ్చిన సమయంలో ఈ వరదరాజ స్వామి వారి దర్శనం లేదే అని అంటే ఏమిటి, కాంచీపురంలో అక్కడ ఆనంద సరోవరం ఉంటుందంట. ఆనంద సరోవరంలో వరదరాజ పెరుమాళ్ళు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి 16 అడుగులు ఉంటాడు, ఒక 8 అడుగులు వెడల్పుంటాడు ఆయన. అలాంటి ఉన్న విష్ణుమూర్తి 40 సంవత్సరాలకు ఒక్కసారి 40 రోజులే దర్శనం ఇస్తాడు.
చూడండి ఎంత అదృష్టమో, 40 సంవత్సరాలకు ఒక్కసారి 40 అంటే ఈ జన్మలో మనం చూసామనుకోండి, మరో జన్మకు ఉంటామో ఉండము. 40 ఇంకొక 40 అంటే 80 అయిపోతాయి. అదే ఒకవేళ 2 సార్లు చూడగలిగితే వాళ్ళు ఉత్తముడు, 3 సార్లు చూడగలిగితే ఇంకా ఉత్తముడు. ఎందుకంటే చిన్నతనంలో వెళ్ళాలి మనం. ఒక 5-6 సంవత్సరాల్లో వెళ్ళి గుర్తుంటే మనం అదొకసారి, 40 ఏళ్ళు వచ్చేటప్పుడు ఇంకొకసారి, మళ్ళా 80 ఏళ్ళు వచ్చేటప్పుడు ఇంకొకసారి. అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పాద పద్మాలకు ఒక నమస్కారం చేయవచ్చు.
చూసాను నేను అలాగే.
ఎన్నిసార్లు చూశారు?
ఒక్కసారి బాబు.
చూసొచ్చారా? బంగారు బల్లిని తాకారా?
వరదరాజ స్వామిని మమ్మ చూసాను.
ఎందుకంటే మనకి కంచికి వెళ్ళి నేనైతే చూడలేదమ్మా, నాకు ఇంకా ఆ భాగ్యం కలగలేదు. ఏమో ఈశ్వరి అయినప్పుడు అయితే మొన్న పెట్టినప్పుడు చూశాను, అంటే మనకి టీవీలో చూశాను పెట్టారని, నాకు అంత ఇది లేదు, అప్పుడు పోలేదు. అంటే నా క్లాసులో మిగిలిన అయితే ఇక్కడ చూడండి, మిగిలిన రోజులో ఆ యొక్క కోనేరు అడుగు భాగంలో నిజంగా అది ఎలా దాచుతారో ఎలా తీస్తారో, అంత పెద్ద రాతి విగ్రహంలా ఉన్న క్షమించాలి, కాంచీపురంలో ఉన్న వరదరాజ స్వామినట కృతయుగంలో బ్రహ్మదేవుడు ఆరాధించాడట. కృతయుగంలో బ్రహ్మదేవుడు ఆరాధించాడు, త్రేతాయుగంలో గజేంద్రుడు ఆరాధించాడు, ద్వాపర యుగంలో బృహస్పతి ఆరాధించాడు, ఈ కలియుగంలో ఆ అనంతశేషుడు ఆరాధించాడట. అనంతశేషుడు ఆరాధించబట్టే ఇప్పుడు ఈ కలియుగంలో భూమి తన యొక్క పైన మోస్తున్నాడట అని ఈ శివశర్మ ఆ యొక్క కాంచీపురం యొక్క మహిమలను, అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప విశేషాలను పునరావృతం చేసుకుంటున్నాడు. మనం అది చేయాలి. మనం ఇప్పుడు కాశీ వచ్చామంటే ఆ కాశీలో ఎన్ని తీర్థాలు ఉన్నాయి, అలాగే కాశీలో ఎన్ని గుడులు ఉన్నాయి, కాశీలో ఎన్ని కాండాలు ఉన్నాయి, ఆ విశ్వేశ్వర కాండ, ఓంకార కాండ, ఈ యొక్క కేదార కాండ. ఈ కేదార ఖండలో అయితే మన తెలుగు వాళ్ళందరూ కేదార ఖండంలో ఉంటే చాలు పోతే మోక్షం, వీళ్ళ వరకు సంతోషపడిపోతున్నారు. కానీ కేదార ఖండంలో ఎన్ని మోక్షలింగాలు ఉన్నాయి, ఎన్ని దివ్య మందిరాలు ఉన్నాయి. ఒకవేళ స్తోమత ఉన్న వాళ్ళు అయ్యో ఈ కేదార ఖండంలో, ఈ ఓంకార ఖండంలో, ఈ యొక్క విశ్వేశ్వర ఖండంలో ఏదో ఒక గుడిలో అంత పెచ్చి ఊడిపోతుంది, ఆ పెచ్చిని బాగు చేయిద్దాం. లేదు ఈ యొక్క మీరు ఇంకొకటి చెప్తానమ్మా, ఇది మీరు ఆచరించండి, నేను ఆచరించాను. ఏమిటంటే మీరు కాశీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు శివరాత్రికి ఏదైనా ఒక చిన్న గుడి చూసుకోండి. ఒక చిన్న గుడి చూసుకొని ఇది ఆ గుడి నిజంగా మీదే అనుకొని, అంటే మీదే అనుకుంటే కొనుక్కోకండి, లాక్కోకండి, ఒక రోజు సేపు వరకే మనదే అనుకొని ఆ గుడిని శుభ్రపరిచి దానికి మీరు రంగులు కొట్టించారనుకోండి, సాక్షాత్ కాశీ విశ్వనాథుడు, కాశీ అన్నపూర్ణమ్మ మీ ఇంట్లో, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మనం ఎంత తిట్టినా కానీ పోరోళ్ళు, వాళ్ళు అలా పోరా వాళ్ళు తిట్టినా కానీ అంటారు. అలాగా మీరు అమ్మవారిని అయ్యవారిని అలా తిడుతున్నా కానీ వాళ్ళు మనకు పోకుండా ఎన్ని సేవలు చేస్తారు. నేను కాశీ వచ్చి 3 సంవత్సరాల క్రితము నేను ఒక చిన్న రూమ్ తీసుకున్నాను. నేను ఒక చిన్న స్టవ్ 5 లీటర్ల స్టవ్ కొన్నాను. కొని నేను కావాలని ఆ రోజు నేను ఒక్కడినే, అమ్మా అన్నపూర్ణమ్మ ఈ రోజు నేను పొంగలు చేసుకుంటున్నా, నువ్వు అందరికీ పెడతావు కదా, మా ఇంటికి రా, నేను పెడతాను, నేను కాశీలో వండుకుంటున్నా మొదటిసారిగా, కాబట్టి నువ్వు రా, నీకు నేను పెడతా అని. అలాగే నిజంగా నా భావన అలా అనుకున్నాను. కానీ ఆ రోజు ఒక పండు ముత్తైదు రూపంలో ఒక పెద్ద ఆవిడ వచ్చింది. ఆవిడ తినింది. ఆవిడ తిన్న తర్వాత నాకు ఎందుకు ఒక ఆలోచన కలిగింది. నేను ఈ కాశీలో ఈ శివరాత్రికి ఏదో ఒక గుడిని ఇలా చేయాలనుకున్నాను. అలా చేశాక అనుకోకుండా కాశీలో నేను ఉన్నాను కాబట్టి, నా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ బిడ్డగా నేను కాశీలో నుంచి శివరాత్రికి సారి పంపిస్తాను. ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి నేను ప్రతి శివరాత్రికి ఏమండి మీకు ఎవరికైనా కాశీ సారి కావాలంటే నేను పంపిస్తాను. ఏమి పంపిస్తానంటే మొన్న కూడా 14 వస్తువులు పంపించాను మన శివరాత్రికి. అంటే మన చీర కూడా పెట్టి పంపించాను. చీర అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి పూజ చేసినటువంటి పసుపు కుంకుమ గాజులు, ఈయనకి గంధము అభిషేకం రుద్రాక్ష, అమ్మవారి బియ్యం అక్షంతలు గాజు, ఇవన్నీ నేను ఒకసారిగా ఒక చీరగా అందరికీ విశాలాక్షి అమ్మవారికి 108 చీరలతో పూజ చేయించాను. అన్నపూర్ణమ్మకి 108 చీరలతో పూజ చేయించాను. ఇవన్నీ సారిగా నేను కొంతమందికి పంపించాను. అంటే నాకు నిజంగా ఎంత ఆనందం కలిగింది అంటే నాకు కలగలేదు, సాక్షాత్ అమ్మవారు అయ్యవారు నాకు ఇచ్చిన అనుభూతి ఏమిటంటే, నాకు ఒక చిన్న లోపం ఉండేది. ఏమిటంటే నాకు ఇద్దరు కూతుర్లు, రేపు నేను మా ఆవిడ వెళ్ళిపోతే వాళ్ళకి ఎవరు సారి పెడతారు అన్న బాధ ఉండేది. అమ్మవారు చెప్పింది, అలా నువ్వు వెళ్ళినప్పుడు కదా అలా పెట్టేవాళ్ళు బొచ్చెడు మంది వస్తారు చూడు అని. అంటే ఈ రోజు అంటే రేపు ఎప్పుడో వచ్చేదానికి ఈ రోజే అమ్మవారు ఇలా ఆరంభం చేయించింది ఆవిడ. మొన్న 1000 మందికి పంపించాం మేము. అంటే నిజంగా అది అదృష్టంగా భావిస్తున్నాను నేను. నేను ఇంట్లో పొంగల్ వండుకుని ఆమె పెట్టుకునే అంటే నాకు ఆ రోజు అమ్మవారు ఏం చెప్పిందంటే, నువ్వు వండుకున్నావు కదా అందరూ తినాలి కాబట్టి ఆ బియ్యమే మళ్ళా నేను 108 కేజీలు అమ్మవారి గుళ్ళో ఇస్తే వాళ్ళు మళ్ళా నాకు ఒక 10 కేజీలు బియ్యం ఇస్తే ఆ బియ్యం అందరికీ పంపించాను.
అంటే ఎంతమంది ఇప్పుడు నాకున్నారో వాళ్ళందరూ అన్నపూర్ణమ్మ అనుగ్రహాన్ని పొందినవారు. ఈశ్వరుడు ఏ విధంగా ఎలా చేస్తాడో తెలియదు. ఇది అనమాట. అంటే ఈ యొక్క శివశర్మ అనుకుంటున్నాడు కాంచీపురము 1008 ఉపదేవాలయాలకు ప్రతీక. అంటే మనం ఇందాక చెప్పుకున్నాం 1008 శివలింగాలు ఉన్నాయి. 1008 శివలింగాలు కలిగినటువంటి ఉపదేవాలయాలకు గొప్ప తీర్థము. ఎన్నో ఎకరాల్లో ఉంటుందట ఆ యొక్క ఇది. కాంచీపురము సమస్త విశ్వమునకు నాభి వంటిది. అంటే మీరు సమస్త విశ్వాన్ని క్షమించాలి, ఒక స్త్రీ రూపంగా భావించారనుకోండి, అంటే మొత్తం మనకున్నదంతా ఒక ప్రకృతి స్వరూపంగా భావించి ఈ మొత్తము ఒక స్త్రీ రూపంగా భావిస్తే అమ్మవారి నాభి స్థానం అంటారు. అంటే మనం పుట్టుకలో కూడా అమ్మ నాభి నుంచే కదా వస్తాము, నా తల్లి నాభి నుంచి వచ్చాను. అలాగే సమస్త విశ్వము ఆ నాభి నుంచి వచ్చేది. కాంచీపురంలో 18 శక్తి పీఠాల్లో ఒక శక్తి పీఠం, మనకున్నది ఒక శక్తి పీఠమే కదా. అలాగే కాంచీపురంలో సతీదేవి యొక్క నాభి పడిన ప్రదేశం అంటే చూడండి, ఎప్పుడో ఆ సతీదేవి, కానీ అంతకు ముందే అమ్మవారి నాభి అక్కడ ఉంది. అందుకే ఎక్కడెక్కడ అమ్మవారి యొక్క అంగాలు ఆవిడ అనుకోని ఉందో ఆ అంగాలు అలాగే పడ్డాయి. అసలు మనం చూస్తే కొంతమంది, ఒక మహర్షిని నేను అడిగాను, అసలు ఇలా ఏ విధంగా సతీదేవి యొక్క ఇది జరిగింది, ఈ శక్తి పీఠాలు ఎందుకు వచ్చాయి అని అడిగితే ఆయన నాకు ధ్యానంలో చెప్పారు, అలా అసలు ముందు అమ్మవారి రాకముందే ఉన్నాయి ఆ శక్తి పీఠాలు, వాటిని ఉజ్వలం చేసింది అమ్మవారి సతీ యొక్క ఈ భావనలో ఇంతకు ముందే ఉన్నాయి అని చెప్పాను. అంటే ఇప్పుడు చూడండి, ఇది విశ్వానికి నాభి, కానీ విశ్వానికి నాభి విశ్వం ఎప్పటి నుంచో ఉంది, అర్థమైందా? కానీ తర్వాత మనకి ఈ దక్ష ప్రజాపతి రావడం, ఈ యొక్క సతీదేవి రావడం, ఆవి నాభి పడడం కూడా అక్కడ జరిగింది. అంటే మనం చాలా సార్లు మనకి మనం కూడా అనుకుంటుంటాం, అయ్యో మనం అనుకున్నాం, అనుకోకుండా ఇది జరిగిందే అనుకుంటున్నాం నిదానంగా, కానీ అంటే పూర్తిగా జరగాలని అనుకోలేదు, అలా అనుకోకుండానే జరిగిందే అని మనకి జరుగుతూ ఉంటుంది. అంటే మీరు అనుకుంటున్నారు అనుకోకుండా జరిగింది అని, కానీ ఇది అనుకున్నా అనుకోకుండా జరిగేదే ఇది అనమాట. అంటే శివశర్మ కాంచీపురంలో మహాదేవుని, మహాదేవిని, విష్ణుమూర్తిని, గణపతిని గొప్పగా ఆరాధించి ఆ యొక్క కాంచీపురంలో 7 రోజులు ఉన్నాడంట. ఇందాక చూడండి ఎన్ని రోజులు ఉన్నాడు, 7 రోజులు. అంటే ఆయనకి కాశీలోనే ఈ యొక్క ఉన్నాడు, అక్కడ 7 రోజులు. పరీక్షిత్ మహారాజు ఏ విధంగా ఉన్నాడో అలాగే మోక్షపురాల అన్నింటిలో కల్లా గొప్ప మోక్షపురం అంటే విద్యనిచ్చేసింది అనుకోండి, మోక్ష విద్య. ఇక కాశీ వచ్చామా ఇలా కలిసిపోతాం, ఇది అనమాట. ప్రతినిత్యము కాంచి పరమాచార్య మనకి బాగా తెలుసు, కంచి పరమాచార్య ఉన్నారనుకోండి, ఆయనకి నిజంగా ఆయన ప్రతినిత్యము అమ్మవారితో మాట్లాడుతూనే ఉంటారు. ఆయన ఈయన కూర్చున్నాడంటే ఆయన వెనక అమ్మవారు ఉంటుంది, ఈయన ఏం చెప్తాడో విందామంటుందట ఆవిడ.
ఆవిడ అన్ని తెలిసిన ఆవిడే. అటువంటిది ఏమో నా బిడ్డ పిలుస్తాడేమో మాట్లాడదాము, ఏదో అడుగుతాడేమో అని వింటూ ఉంటుందంట. మనం చెప్పుకున్నాం, మనం అమ్మవారికి నిజంగా మనస వాచ కర్మన మీరెవరన్నా మనం వెళ్ళినప్పుడు ఈసారి మనకి వీలవదు అనుకుంటాను, 11 ప్రదక్షిణలు కానీ చేయగలిగితే మనం అనుకున్న కోరిక అమ్మవారు తీరుస్తున్నారు. అలాగే సమస్త విశ్వలకు అమ్మ రూపముగా ఉన్నటువంటి ఈ యొక్క కాంచీపురం, అక్కడ చాలా మంది ముస్లిం వాళ్ళు కూడా, వేరే అన్య మతస్థులు ఉన్న వాళ్ళు కూడా అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేటప్పటికి చాలా మర్యాదగా చాలా పద్ధతిగా అలా వెళ్తారు. అంటే అమ్మవారికి ఆటంకం కలిగించారంట. అక్కడ చాలా ఉత్సవాలు అలా జరుగుతుంటే గొప్పగా ఉంటుంది. అంటే ఒకానొక సందర్భంలో ఆ కాంచీపురంలో ఒక ఉత్తమ బ్రాహ్మణుడు అంట. ఆ బ్రాహ్మణుడు అమ్మవారికి చెప్పుకున్నాడట, అమ్మా కామాక్షమ్మ, నాకు బాగా విషమ జ్వరం వచ్చేసింది, కానీ నాకు ఎప్పటి నుంచో కోరిక చంద్రశేఖర పరమాచార్యని చూడాలి అని. ఆయన ఆ రోజు రాత్రంతా ఎంతో పెద్ద జ్వరం, అలాంటి జ్వరంలో ఏడుస్తూ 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 నిద్రపోయాడట ఆయన. అక్కడ ఈ యొక్క జోరు గాలి వాన అట. అయితే మన కంచి పరమాచార్య చంద్రశేఖర పరమాచార్య రాత్రి 12 గంటలప్పుడు ఒక మేనావాణ్ణి పిలిపించి, ఒక మేనా కట్టు నువ్వు, నేను ఒక దగ్గరికి పోవాలి అన్నాడట. అలా ఈయన 1 గంటకే ఆ యొక్క బ్రాహ్మణోత్తముడి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ అరుగున కూర్చున్నాడట. లోపల కూడా పోలేదు. పాపం వాడికి నిద్ర పట్టక పట్టక పట్టింది నిద్ర, వాడి నిద్ర నేను ఎందుకు పాడు చేయాలి అని ఆయన లోపల నిద్రపోతున్నాడు ఆ బ్రాహ్మణోత్తముడు. ఈయన కంచి పరమాచార్య బయట అరుగున కూర్చొని చక్కగా ఆయన ధ్యానంలో ఆయన ఉన్నాడట. పాపం ఈయన తెల్లారాక బయటకు వచ్చేటప్పుడు కంచి పరమాచార్య ఉన్నాడట. ఆయనకి ఏం అర్థం కాలేదు, ఇది కలయా నిజమా అంటే వచ్చిన వాడు ఆయనే కాదు మిగతా వాళ్ళందరికీ కూడా. అంటే చూడండి, సాక్షాత్తు కంచి పరమాచార్య అనే ఆయన ఒక గొప్ప ఆయన, ఆయనతో వచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు కాముగా ఉండండి, అవతల లోపల నిద్రపో అంటే ఈయన ఆ లోపల నిద్రపోతున్న ఒక బ్రాహ్మణోత్తముడు అంటే ఈయన ఎంత ఆర్తితో భక్తితో అమ్మవారికి చెప్పాడో, ఆ అమ్మవారు అరే పోరా నిన్ను చూడాలంటవాడు అని ఇది అనమాట. ఈ యొక్క ఎన్నో మహిమలు ఉంటాయి కాంచీపురంలో. పరమాచార్య అమ్మవారిని కామాక్షి అమ్మవారు విశ్వాన్ని రక్షిస్తూ ఆవిడ కనుచూపులు కానీ మీరు ఇందాక చెప్పినట్టు ఆ రెండు కళ్ళు కదులుతూ ఉన్నట్టు, అంటే మంచి వారికి మంచి భ్రమలో కనబడుతుంటుంది. ఆ నేను అంటే కను సైగలతో సమాధానం చెప్పడం అనమాట. మూగ అక్కడ ఒకానొక సందర్భంలో ఒక గొప్ప బ్రాహ్మణోత్తముడు గొప్ప ఇది ఉన్నాడట, అంటే ఉపాసనలో ఉన్నాడట. ఆయన పక్కన ఒక మూగవాడు చెమిటివాడు ఉన్నాడు. మూగవాడు చెమిటివాడు ఉంటే పాపం ఆ బ్రాహ్మణోత్తముడు గొప్పగా అమ్మవారి యొక్క ఆరాధనలో అమ్మవారిని లోపల స్మరిస్తున్నాడట. కానీ సాక్షాత్ కంచి కామపేట కంచి దేవాలయంలో నుంచి అమ్మవారు నడుచుకుంటూ వాళ్ళ ఇంటికి వచ్చిందట. పాపం ఈయన మాత్రము ఈ ధ్యానంలోనే ఉన్నాడట. ఏ విధంగా మన తులసీదాస్ గారు రామలక్ష్మణులు వచ్చినప్పుడు వీళ్ళెవరో పిలకాయలే, వీళ్ళెవరో రాజుభటుల్లే, వీళ్ళెవరో కుక్కల్లే అనుకున్నట్టుగా ఆయన ఉపాసనలో ఉన్నాడట. ఈ మోగవాడు ఉన్నాడు కదా, అసలు మాటలు రాని మోగవాడు, వినపడని చెవిటివాడు, ఈ అమ్మవారి గజ్జెల చవ్వడు, ఈ అమ్మవారి రూపము, ఈ అమ్మవారికి ఉన్నటువంటి నగల సౌండ్లు విని ఏదో రూపం వస్తుంది, ఏదో రూపం వస్తుందని వాడు చక్కగా చూసి అమ్మవారి నడిచి చూసి ఆ యొక్క ఉపాసకుడికి నువ్వు ఉపాసన తర్వాత చేస్తుంది, ఎవరిని ఉపాసన చేస్తున్నావో ఇదిగో పరదేవత ఇక్కడ కూర్చొని ఉంది అంటే అటువంటి ఎన్నో మహిమలు చేయగలిగినటువంటి అమ్మవారు. ఒకానొక సందర్భంలో కంచి పరమాచార్య గారు ఆ గుడిని, కాంచీపురం యొక్క గుడిని పునరుద్ధరణ చేయాలనుకున్నారట. అలా చేయాలనుకున్నప్పుడు ఏదో ఒక సందర్భంలో అమ్మవారికి అభిషేకం చేసుకుంటూ చేసుకుంటూ ఎందుకో మధ్యలో ఆపేసి వెళ్ళిపోయాడట. కానీ రాత్రికి ఆయనకి మళ్ళా అమ్మవారు కళ్ళ కనపడి, ఏమి నువ్వు ఇంత డబ్బుల కోసం బాధపడాలా, నేనున్నాను కదా ఇస్తాను అని మళ్ళా అమ్మవారు కల్లో కనపడి పూర్తిగా వచ్చిన ముందు అభిషేకం చేయి, కావాలంటే లక్ష్మీదేవిని నేను పంపిస్తాను. అంటే చూడండి, నిజంగా మనము భక్తితో చేసినట్లయితే మనకి లక్ష్మి అనుగ్రహము చాలా చాలా ఈజీగా దొరుకుతుంది. అంటే ఎన్నో ఇది అనమాట. ఇంకా ఇక్కడ ఈశ్వరుడు ఒక మాట చెప్పాడట అక్కడ ఒక విష్ణు భక్తుడికి. ఏమి చెప్పాడంటే, ఎవడైనా మహా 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 పాపి అనేవాడు ఒకడు ఉన్నాడనుకో, వాడు పాతాళానికి కూడా పనికిరాడు అనుకో, అలాంటి మహా మహా పాపిని కూడా అమ్మవారు అనుగ్రహిస్తే ఈశ్వరుడి హృదయంలో పెట్టుకునేలా చేస్తుంది. అలా చేయగలిగినటువంటి మహాశక్తి మంతురాలు పరదేవత ఆ కంచి కామాక్షి దేవి. ఒక్కసారి మనం మనసా వాచ చెప్పుకుందాం. ఓం కామాక్షి దేవ్యే నమః.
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 జై కాశీ విశ్వనాథ.